నమస్కారం, మన tandur news ఛానల్ కి స్వాగతం.
Stand at ease. Attention. Vande Mataram, Vande Mataram, Sujalam Sufalam Malayaja Sheetalam Saram Vande Mataram. Subhrajyoshna Pulakitayaminim Pullakusumita Drumadala Shobhinim Suhasinim Sumadhura Bhashinim Sukadam Varadam Mataram Vande Mataram Vande Mataram Vande Mataram. Sato ma Sadgamaya Asato ma Sadgamaya Tamaso ma Jyotirgamaya Tamaso ma Jyotirgamaya Mrityorma Amrutam Gamaya Mrityorma Amrutam Gamaya. Om Shanti Shanti Shanti. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
కొన్ని విషయాలు పెద్దలు గౌరవనీయులైనటువంటి బాలచంద్రన్ సార్ గారికి చెప్పాల్సిన బాధ్యత నాది ఉందని చెప్పి, సార్, ఈ యొక్క కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీని పేరుగాను పీపుల్స్ కళాశాల, పీపుల్స్ డిగ్రీ కళాశాలగా పేరుంది. దాదాపు యాభై మూడు సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో, కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో వెనుకబడినటువంటి, అప్పుడు హైదరాబాద్ జిల్లాగా, రంగారెడ్డి జిల్లాగా పేరున్నప్పుడు ఈ యొక్క ప్రాంతంలో చదువు ఉండడానికి చాలా కష్టంగా, హైదరాబాద్ పోవడానికి చాలా కష్టమైన పరిస్థితిలో ఆ రోజు పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాణిక్యరావు గారు తనకున్నటువంటి ఆలోచనతో పివి నరసింహారావు గారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన దాంట్లో మున్సిపల్ శాఖ నిర్వహిస్తూ, మరి అదేవిధంగా పంచాయతీరాజ్ ఫైనాన్స్ నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ చెన్నారెడ్డి గారు ఇద్దరూ కలిసి పివి నరసింహారావు గారికి ఒక కళాశాలలో మా ప్రాంతంలో కావాలని కోరిక కోరినప్పుడు దాదాపు అనంత పద్మనాభ కళాశాల వికారాబాద్లో, పీపుల్స్ కళాశాల తాండూరులో ఇవ్వడం జరిగిందని చెప్పి మీ అందరితో నేను చెప్ప మనవి చేస్తా ఉన్నా.
నేను ఒక సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి ఎన్నో సేవలు చేసా. చేసిన తర్వాత కోవిడ్ నైన్టీన్ టైంలో మాకు చాలా బాధ అనిపించింది. మా గ్రామంలో రెండు రోజుల వరకు కోవిడ్ సోకిందని ఇంట్లో శవాన్ని వదిలిపెట్టి పోయిన రోజులలో మా మాకు కలిగించింది ఏంటంటే ఇంత దురదృష్టంగా అని చెప్పి ఒక టీమ్ గా ఏర్పడి శవాల దాన సంస్కారానికి మా యువత అంతా కూడా కలిసికట్టి దాన సంస్కారంతో పాటు వారికి కావాల్సిన పీపీ కిట్లు కానీ బీద వారికి నిత్యావసర సరుకులు కానీ చేసుకుంటూ, అదేవిధంగా మేము పాఠశాలల్లో పది ఇప్పటికి పది పదిహేను పాఠశాలలు గవర్నమెంట్ శాలలు మైక్ సెట్లు వెళ్ళడం కానీ, మరియు బీద బీద విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ కానీ, వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు చూసుకుంటూ, మొన్న రీసెంట్ గానే మారుమూల ప్రాంతాలలో బీపీ, షుగర్, థైరాయిడ్ తో పేషెంట్లు ఉన్నప్పటికీ వాళ్ళు గుర్తించలేక హార్ట్ అటాక్లు అట్లాంటి పక్షవాతం లాంటి చాలా వస్తున్నాయి. దాన్ని గుర్తించి మేము చెల్లించిపోయి బీదలకు ఏదైనా ఒకటి చేయాలని చెప్పి మెడికల్ క్యాంపులు నిర్వహించి వేలాది మందికి బీపీ, షుగర్, థైరాయిడ్ టెస్టులు చేసి మీకు పలానా టెస్టులు ఉన్నాయి, ఈ టెస్టులలో మీరు ఈ రోగం తెచ్చుకోండి అని చెప్పి మేము చేపించి అక్కడ చూసింది ఏంటంటే ముసలి వాళ్ళు వచ్చి కళ్ళు కనిపించకుండా పాపం కింద పడిపోయే రోజు చూసి మేము ఎట్లాగైనా వీళ్ళకి ఆపరేషన్ చేపించాలని చెప్పి దాదాపు రెండు వేలు మూడు వేల రెండు వేల మంది వరకు మేము టెస్టులు చేయించి రెండు వందల మందిని మొన్ననే శంకర హాస్పిటల్కి తీసుకొచ్చి.
వచ్చి అందరికి ఆపరేషన్ చేసి ఇంటి దగ్గర వదిలేసాం. అక్కడ మా దురదృష్టం ఏంటంటే సార్, మేము చేసుకొచ్చిన పేషెంట్లకు ఆ ముసలి తల్లిదండ్రులకి మీ మీ తండ్రి వచ్చిండు, మీ తల్లి వచ్చిండు, వచ్చి తీసుకొని పోండి ఇంటికి అంటే, లేదు మీరే వదిలిపెట్టండి, మాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడారు సార్. ఇట్లా ఇదే మనం ఈ దేశం ఎక్కడ పోతుంది, యూత్ అంతా ఎక్కడ పోతుంది అని చెప్పి మేము యూత్ లో అవేర్నెస్ చేసుకురావాలి, యూత్ కి మేము ఏదైనా చేయాలి, యూత్ కి మేమంతా అవేర్నెస్, ఈ దేశం ఇట్లా అవుతుంటే మనం తట్టుకోలేము కాబట్టి రాబోయే పరిస్థితులు ఘోరంగా ఉంటాయి కాబట్టి యూత్ లో అవేర్నెస్ చేయాలని చెప్పి మేము బాలచంద్ర గారి సార్ గారి ప్రోగ్రామ్ కి మనం వెళ్ళడం జరిగింది. మా యూత్ అంతా కూడా ఇంత పెద్ద వ్యక్తిని కలిసినందుకు చాలా దీంట్లో మునిగిపోయినారు సార్. దయచేసి మా మారుమూల ప్రాంతంలో ఉన్న యువత ఖాళీ పీజీలు డిగ్రీలు చేసి ఖాళీ తిరుగుతున్నారు సార్. మీ అభయ ఫౌండేషన్ ద్వారా అభయం ఇస్తానని చెప్పి మా మనస్ఫూర్తిగా మా యువసేన తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మీ ఇప్పట్లో మా ప్రయాణం మీతో కఠినంగా కొనసాగించాలని, మీ చేయిని వదలకుండా మేము నడవాలని చూసుకుంటున్నాం సార్. దయచేసి మాకు ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సూపర్ మీరందరూ. ఊరుకో, ఎంత లీక్ అయిపోయింది, ఇంక ఇప్పుడు వద్దాం మళ్ళీ. ఎప్పుడో చెప్పేశారు, ఎప్పుడో వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు హిరణ్యకశ్యపుడు నరసింహస్వామి చంపేసిన తర్వాత ఉగ్ర రూపంలో ఉంటాడు. ఆయన కోపాన్ని తగ్గించాలి అంటే బ్రహ్మ బ్రహ్మాది దేవతలు కూడా గడగడ గడగడ వణికిపోతున్నారట. ఏమండి, నరసింహస్వామి కోపాన్ని తగ్గించాలంటే ఏంటి, ఏం చేయాలి అని తర్జన భర్జనలు పడి నారదుడు అక్కడెక్కడో ఉంటే, అయ్యా ఏందయ్యా ఏంటి పరిస్థితి ఏంటి, నరసింహస్వామిని దింపేది ఎవరయ్యా అని అడిగితే నారదుడు ఆడున్నాడు, చిన్నోడు ఉన్నాడే బుడ్డోడు, ఏ బుల్రాజు. ఆ బుల్రాజు తెలియదు మనకి, ఈ బుల్రాజు తెలుసు, కర్మ. ఆ వాడు ఉన్నట్టు ఎంత ఫేమస్ అయిపోయాడో బుల్రాజు, సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో, అవునా? ఆ బుల్రాజు పాపం తెలియదు మనకి. ఆ బుల్ ఈ బుల్రాజు పట్టణ రా అన్నాడు నారదుడు. వెళ్ళి స్వామి నాయన చూడరా, నరసింహుడు నరసింహస్వామి బాగా ఎక్కువగా ఉగ్రంగా ఉన్నారు, ఉగ్ర నరసింహస్వామి అయ్యారు అంటే ఆ చిన్న పిల్లాడు వెళ్ళి తండ్రి ఇలా నమస్కారం చేసి ముద్దుగారే ఆ బుగ్గలతో ఐదేళ్ల పిల్లాడు, తండ్రి కోపం తగ్గించు తండ్రి, మమ్మల్ని రక్షించు తండ్రి నాన్న అట్లా, నాన్న నాకు నాన్న లేడు, you are my father అని ఈ స్టార్ట్ కన్వర్సేషన్. ఆ దెబ్బతో నరసింహస్వామి కరిగిపోయాడట, ఇలా కరిగి నీరైపోయారట. ఆ విష్ణు స్వరూపంలోకి వచ్చాడు. వచ్చి, ప్రహ్లాద చాలా ఆనందమవుతుంది ఆయన నన్ను చూస్తే, నీకేం కావాలి కోరుకో, నీకేం కావాలంటే అది ఇస్తాను అని చెప్పారట.
అప్పుడు ప్రహ్లాదుడు చెప్పినటువంటి కోరికలు, ఆ నరసింహస్వామి ఉగ్రరూపాన్ని దించడానికి ఆ కోరికలు కోరాడు. అదే కోరికలు ఈ నరసింహస్వామిని సమాజ సేవకు అంకితం చేయడానికి నేను కోరుతున్నాను. ఏమండి? అక్కడ ప్రహ్లాదుడు ఐదేళ్ల పిల్లాడు, ఇక్కడ ప్రహ్లాదుడు యాభై ఐదేళ్ల పిల్లాడు. కానీ కోరిక మాత్రం ఒక్కటే, అక్కడ నరసింహస్వామి ఉగ్రరూపాన్ని దించడం, ఈ నరసింహస్వామి సేవారూపాన్ని ఎంచడం, పెంచడం అనేటువంటిది ఆలోచన. ఏమిటా ప్రార్థన అంటే, నత్వహం కామయే రాజ్యం, నత్వహం కామయే రాజ్యం, న స్వర్గం న పునర్భవం, న స్వర్గం న పునర్భవం, కామయే దుఃఖతప్తానాం, కామయే దుఃఖతప్తానాం, ప్రాణినామార్తినాశనం, ప్రాణినామార్తినాశనం. దీని అర్థం సంస్కృతంలో చెప్పాడు. దీని అర్థం ఏంటంటే, స్వామి నరసింహ, నరసింహులు, కామయే రాజ్యం, నాకు రాజ్యం అవసరం లేదు, నేను రాజుగా ఉండదలుచుకోలేదయా, నా స్వర్గం స్వర్గం అవసరం లేదు, మళ్ళీ పుట్టే ఆశ కూడా నాకు లేదు, నాకు ఒకటే ఆశ, కామయే దుఃఖతప్తానాం, నాకు ఒక్కటే కోరికుంది, ఈ ప్రాంతంలో ఉన్న ఒక్కరు కూడా దుఃఖముతో కృంగకుండా చూసే విధంగా వరమయ్యి నాయనా అని నరసింహస్వామిని కోరాడట. అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన చేసేది అదే. నరసింహ ఎస్ఎల్ఎన్ చారిటీస్ ఫౌండేషన్ ద్వారా ఎవరైనా బాధలో ఉంటే చూడలేని తనం ఏమిటి అంటే ఆయన సాక్షాత్తు నరసింహ అవతారము కాబట్టి నరసింహస్వామి లాగా జనాలకి సేవ చేసే ఆ ఆకాంక్షతో బతుకుతున్నాడు. ఎస్ are no? అన్నం వెతుక్కుంటాం. ఎస్ are no? అవునా? దాహం అవుతే నీళ్లు వెతుక్కుంటాం. Yes or no? Yes. ఆకలి మీదవ్వాలి, అన్నము మీదవ్వాలి. Yes or no? ఆకలి మీదయ్యి అన్నము నాదవుతే మీకు ఆకలి తీరుతుందా? దాహము నాదయ్యి నీళ్లు మీ దగ్గర ఉంటే నా దాహం తీరుతుందా? నీళ్లు మీరే తాగాలి, దాహము మీదే అవ్వాలి. Yes or no?
సేవ చేయాలనే ఆకాంక్ష మీకే ఉండాలి, సేవ చేసి తీసుకునేటువంటి వాళ్ళు మీ దగ్గర ఉండాలి. ఈ రెండు కలిపితేనే యజ్ఞం పూర్తవుతుంది. Yes or no? అది ఎస్ఎల్ఎన్ చారిటీస్ ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్నారు. వెతుకుతున్నారు, వెతికి వెతికి అరే బాస్, శంకర నేత్రాలయ చరిత్రలో తాండూరు గ్రామాలలో ఒక క్యాంపు పెడితే పన్నెండు వందల మంది అవుట్ పేషెంట్స్ వచ్చారంటే సామాన్యమైన విషయమా? వాళ్ళ భోజనాలు పెట్టే మళ్ళీ నా స్వామి రంగా ఏంది ఇది? ఆలోచన. అట్లా పన్నెండు పదమూడు కేంద్రాలలో కార్యక్రమాలు చేశారు. కరోనాలో ఇక వారు ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, మళ్ళీ నేను చెప్తే బాగుండదు కానీ చాలా కార్యక్రమాలు చేశారు. ఈ ఆకలి ఈ ఆకలి నన్ను ఆకర్షించింది తాండూరు దాకా. తాండూరు తాండూరు దేనికి ప్రసిద్ధి? నాపరాళ్ళకి ప్రసిద్ధి. తాండూరు గట్టిగా, తాండూరు దేనికి ప్రసిద్ధి? నరసింహులకు ప్రసిద్ధి కావాలా లేదా? నాపరాళ్ళు కాదయ్యా, నరసింహులు లాంటి వాళ్ళు మానవతావాదులు ఉన్నారు ఇక్కడ అన్నది ప్రసిద్ధి కావాలి. ఎస్ అన్నా? మరి తాండూరు కందిపప్పు అన్నారు, కందిపప్పు అన్నారు, అవునా కదా? మరి కందిపప్పు కాదయ్యా, నీలా నరసింహులు లాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ అని మనం తెలుసుకోవాలి. తాండూరు అంటే ఎస్ అన్నో. తినేది బతికేది కాదయ్యా, తినిపించే వాళ్ళు బతికించే వాళ్ళు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అవునా కాదా? అవునా కాదా? చాలే మరి. The former minister వాళ్ళ అబ్బాయి దేశ్, ఆయన పేరేంటి? రమేష్ మహారాజ్. రమేష్ మహారాజ్ ఆయన పేరు ఎంత కొడుకున్నాడు మళ్ళీ? నాగా నాగా తమ్ముడు నారాయణ మహారాజు. అవును, చాలా మంది మహారాజులు ఉన్నారు, ఆ చిన్న అన్నలు అందరూ ఉన్నారు. వీరు పెద్దలు, వారు అందరూ ఇంత ఇంతమంది సౌజన్యంతో మనం చదువుకుంటున్నాం, చాలా సంతోషం. కానీ నే దానికి లక్ష్యం ఏమిటో చూద్దాం. మెడికల్ కోడింగ్ ముఖం చూపిస్తావే, మళ్ళీ నేను గుర్తుపట్టాలా లేదా? మెడికల్ కోడింగ్ లో ఎక్కడన్నా మెడికల్ షాప్ లో అరే ఈ తాండూరు, సార్ తాండూరు నాది తాండూరు నీది తాండూరు అని చెప్పాలి లేదా? Okay, medical coordinator, very good. Direct గా I want be మంచి గవర్నమెంట్ సర్వెంట్ అని చెప్పొచ్చు కదా, ఒకటేసారి కంబైన్డ్ గా చెప్పొచ్చు కదా. ఏమిటో దానికి ఎంత బాగా సప్పే సప్పే సెక్రటరీ నేను ఏం చెప్పాలి బాబోయ్ బాబోయ్. But nevertheless I'm very happy. Satya Satya Patel, a big
మనిషిగా జీవించడం నేర్చుకుంటే ఏదైనా సాధించడం అనేది తర్వాత సాధ్యమవుతుంది సార్. అదే నేను ఇప్పుడు తెలుసుకున్నదాన్ని.
తెలుసుకున్నాం, ఇంతకుముందు తెలుసుకోలే, బాగా గట్టిగా తగిలింది.
ఎస్, తెలుసు కానీ మళ్ళీ అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో రిపీట్ అయ్యింది.
మనిషి అమ్మవాడు గట్టిగా వస్తున్నాడు, గట్టిగా చెప్తున్నాను బాగా. ఓకే.